నమస్కారం అండి, welcome to our channel. ఈరోజు నేను ఒక ఉపయోగకరమైనటువంటి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి వీడియో రూపంలో. అదేంటి అదేది అదేంటని తెలుసుకునే ముందు ఒక చిన్న చిట్కా చెప్తానండి. ఎవరైనా ఎనిమిక్గా అంటే ఐరన్ డెఫిషియన్సీ, నీరసంగా, వీక్నెస్గా, ఆరోగ్యం కొంచెం బాగుండట్లేదు, చాలా నీరసంగా ఉంటుంది, ఎంత తిన్నా అది వంట పట్టట్లేదు అనుకున్న వాళ్ళు ఎక్కువ బీట్రూట్ను ఉపయోగించుకోండి ఆహార పదార్థాల్లో. అది బాగా ఉపయోగపడుతుందండి. మందులతో పని లేకుండా న్యాచురల్గా హిమోగ్లోబిన్ లెవెల్స్ పెరిగి కొంచెం నీరసం అది తగ్గి ఎనిమిక్ నుంచి బయటపడటానికి ఉపయోగపడుతుంది. అయితే మనం చూస్తే బీట్రూట్తో చేసుకునే వెరైటీస్ చాలా తక్కువ కనిపిస్తాయి మనకు. ఒక కూర చేసుకుంటారు, లేకపోతే బీట్రూట్ రసం తాగుతారు అట్లా. అయితే నేను ఒక మా పెరుగుతో కలిపి చేసుకునేటువంటి బీట్రూట్ పెరుగు పచ్చడి నేను మీకు చూపిస్తానండి. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మొట్టమొదటిగా మా ఛానల్లో వీడియో చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో చివరిదాకా చూడండి. మీకు నేను చూపించిన రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈ రెసిపీకి కావాల్సింది మెయిన్ ఇంగ్రీడియంట్ బీట్రూట్ కదండి. బీట్రూట్ చక్కగా తురిమి పెట్టుకున్నారు, ముక్కల కన్నా కూడా తురుముకుంటే చాలా బాగుంటుంది. తర్వాత ఆనియన్ పీసెస్ తీసుకున్నాను సన్నవి, కొత్తిమీర, కరివేపాకు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు. కొంతమంది ఏం చేస్తారంటే ఈ అల్లం పచ్చిమిర్చి ముద్దలాగా చేసి వేసుకుంటారు. దానికన్నా కూడా ఇలా ముక్కలు చేసుకొని నూనెలో ఫ్రై ఫ్రై అయిన తర్వాత మనం పెరుగులో కలిపిన తర్వాత క్రంచీ క్రంచీగా ఉంటాయండి. ఇలా అయితేనే బాగుంటుంది. సన్నగా తురుముకున్న క్యారెట్ ముక్కలు, ఇవి ముఖ్యంగా మనకి వేయించుకోవటానికి కావలసినవి. వీటన్నిటికీ ఒక కప్పు పెరుగు తీసుకున్నానండి. దీంట్లో సరిపడా ఉప్పు, పసుపు వేసి కలుపుకొని ఈ రెసిపీని చేసుకుంటాను అనమాట. రెసిపీలోకి వెళ్ళిపోదాం రండి. ఒక రెండు స్పూన్ల నూనె వేసుకొని దాంట్లో కొంచెం ఒక అర స్పూన్ మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకొని కొంచెం ఇంగువ వేసి చిటపట్లాడిన తర్వాత అల్లం పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని వేగిన తర్వాత కరివేపాకు, అది కూడా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు. ఇవి కొంచెం ఇలా ఆర్డర్లో వేసుకుంటేనండి అవి వేగే తీరును బట్టి ఎక్కువ వేగకుండా, మాడిపోకుండా, వేగలే వేగకుండా ఉండకుండా అలా ఉంటాయి అన్నమాట. ఇప్పుడు కరి క్యారెట్, ఇందులో కొత్తిమీర మాత్రం వేయనండి, పెరుగులో వేసి కలిపేస్తాను. కూరలో ఈ ముక్కలు వేగేటప్పుడు కొత్తిమీర వేయను అనమాట, ఓవర్ రోస్ట్ అయిపోతుంది, ఓవర్ కుక్ అయిపోతుంది, స్మెల్ ఉండదు. అందుకని ఇప్పుడు ఇది కొంచెం సేపు మూత పెట్టేసామనుకోండి చక్కగా వేగాలి. క్యారెట్ ముక్కలు కొంచెం వేగిన తర్వాత అప్పుడు బీట్రూట్ తురుమేస్తానండి. అవి వేగే లోపల ఇప్పుడు మనం పెరుగు తయారు చేసుకుందామండి. ఇది కొంచెం ఆవు పిండి, ఒక హాఫ్ స్పూన్ ఆవు పిండి వేసుకున్నాను అనమాట. ఆవు పిండి ఎందుకంటే ఈ వానాకాలంలో కొంచెం పెరుగు వల్ల వచ్చే నెమ్ముదనానికి కొంచెం వేడి వే కొంచెం వేడి చేస్తుంది, జలుబు తత్వం లేకుండా ఉండటం కోసం వేసుకుంటాం. రుచికి కూడా అండి. మన పా పెద్దవాళ్ళు ఆ పెరుగు పచ్చడి మజ్జిగ పులుసు అనగానే కొంచెం ఆవు పిండి మెంతిపిండి వేసుకోవడం అనేది అది అలవాటు అనమాట. నేనైతే వేస్తాను తప్పనిసరిగా. సరిపడా ఉప్పు ఆ కూర ముక్కల్లో వేయలేదు నేను, అందుకని వాటికి వీటికి కలిపి నాకు తోచినంత వేసుకుంటున్నా. చూసారు కదా, పసుపు కూడా వేసానండి. పసుపు, ఉప్పు, ఆవు పిండి, అలాగే తరిగి పెట్టుకున్న కొత్తిమీర. ఇది కూరలో వేయలేదు, వేగేటప్పుడు దీంట్లో వేసి కలుపుకుంటానని చెప్పాను కదా. మన రైతాలాగా చక్క కమ్మగా వాసన పడుతుంది. ఇది కలిపేసి పెట్టుకున్నాం అనుకోండి, ఆ కూర ముక్కలు వేగే లోపల పసుపు ఉప్పు చక్కగా పెరుక్కి పట్టేసి ఆవు పిండి వాసన కూడా కమ్మగా తయారవుతుంది. అది వేగిన తర్వాత తీసుకొచ్చి చల్లారిన తర్వాత దీంట్లో కలుపుకుంటాం అన్నమాట. అదండి. చూద్దాం కూర ముక్కలు ఎంతవరకు. కథలు కూడా చెప్పుకోవచ్చు. ఇవి కొంచెం వేగిన తర్వాత, కొంచెం ఏంటంటే బాగానే వేగిపోయినాయి, కమ్మటి వాసన వస్తుంది. ఇప్పుడు ఈ బీట్రూట్ తురుము, బీట్రూట్ తురుముకున్నాం కాబట్టి ఒక రెండు నిమిషాల కన్నా కూడా ఎక్కువసేపు పట్టదండి వేగడానికి. కానీ కొంచెం పచ్చిదనం ఉంటే తినలేం కాబట్టి కొంచెం పచ్చిదనం వే పోయే వరకు ఒకటి రెండు నిమిషాలు ఇలా వేయించుకుంటూ మళ్ళీ వదిలేస్తామనుకోండి, ఉప్పు వేయలేదు కదా ఇందులో, అందుకని కొంచెం మాడుతుందని అలా తిప్పుతూ వన్ ఒక ఒకటి రెండు నిమిషాలు ఇలా వేయించేసుకుంటాను అనమాట. మరి ఈ బీట్రూట్ చాలామంది ఇష్టపడరండి, అసలు ఏంటో మరి తెలీదు. కానీ బీట్రూట్లో ఉన్నటువంటి న్యూట్రిషనల్ వాల్యూస్ ఉన్నాయి చూసారా, అసలు అది మాటల్లో అసలు చెప్పలేమండి, అంత బాగుంటుంది. అసలు వారానికి ఒకసారి బీట్రూట్ క్యారెట్ కలిపి జ్యూస్ చేసుకొని తాగినా కూడా హెమోగ్లోబిన్ లెవెల్స్ బాగా పెరుగుతాయి. ఎందుకు చెప్తున్నా ఇది, అసలు ఎందుకు చేస్తున్నాను అనేది ఇప్పుడు చెప్తాను మీకు. ఈ మధ్య మారి కొంచెం హెమోగ్లోబిన్ బాగా తగ్గింది, లెవెన్ పాయింట్ ఫైవ్ ఉంది, ఫోర్టీన్ వరకు ఉండాలని చెప్పి డాక్టర్ అన్నారనమాట. దానివల్ల కొంచెం లింఫ్ నోడ్ లాంటిది కొంచెం ఇన్ఫెక్షన్ కూడా వచ్చింది గొంతుకి. అప్పటి నుంచి ఈ బీట్రూట్ అనేది బాగా వాడుతున్నాం. ఎందుకంటే పచ్చి ముక్కలు దాన్ని ఏమంటారు సలాడ్ లాగా తినమంటే తినట్లేదు. అందుకని ఈ బీట్రూట్ ముక్క అయితే పడేస్తారని తురిమి కూడా ఇలా వేస్తున్నాం. ఎందుకంటే పెరుగులో కలిపేస్తాం అనుకోండి, ఆ వాటిల్లో వేరే వాటి వల్ల వచ్చినటువంటి రుచి ఈ బీట్రూట్ని డామినేట్ చేస్తుంది కదా, అందుకని ఖచ్చితంగా తింటారు. మా ఇంట్లో బీట్రూట్ వాడతాం బాగానే, కానీ ఎక్కడో బీట్రూట్ పెరుగు పచ్చడో అన్నట్టు మొహం పెట్టినా కూడా చేసిన తర్వాత చాలా రుచిగా ఉందని తిన్నారండి చేసినప్పుడు. అందుకని మీకు ఒకసారి చూపిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియో ఈ వీడియోని తీసుకొచ్చాను అనమాట.
హెమోగ్లోబిన్ లెవెల్స్, ఐరన్ కంటెంట్ బ్లడ్లో పెరగాలి అనుకున్నప్పుడు ట్యాబ్లెట్స్ మందుల కన్నా కూడా బీట్రూట్ ఒకటి, క్యారెట్ ఒకటి, డేట్స్ ఖర్జూరాలు ఒకటి, రాగితో చేసినటువంటి పదార్థాలు కనుక తీసుకుంటే చాలా ఓవర్ స్పీడ్లో, జెట్ స్పీడ్లో పెరుగుతుందండి హెమోగ్లోబిన్. గమనించుకోండి. ఎవరికన్నా అవసరమైతే కనుక ఈ టిప్ ఉపయోగపడుతుందని చెప్పాను. బీట్రూట్ కూర, బీట్రూట్ పచ్చడి కూడా చేసుకోవచ్చండి. బీట్రూట్ పచ్చడి నేను ఒకసారి చూపిస్తాను వచ్చే వీలైతే ఒకసారి రాబోయే వీడియోలో. బీట్రూట్ పచ్చడి కూడా చాలా రుచిగా ఉంటుంది, చేశాను ఒకసారి, చూపిస్తాను మీకు కూడా. అది కూడా ఎంత వీలైతే అంత బీట్రూట్ వాడుకోండి, చాలా ఒదిగిచ్చే కూర. చక్క బీట్రూట్తో బీట్రూట్ జ్యూస్ దీంతో దాన్ని ఏమంటారు, బీట్రూట్ తురుముతోటి మన పులిహోర లాగా కూడా కలుపుకోవచ్చండి. బాగా వేగిపోయిందండి. ఇది స్టవ్ ఆపేస్తాను. ఇక ఆపేసి బాగా చల్లారిన తర్వాత తీసుకెళ్ళి ఆ పెరుగులో కలిపేసుకున్నాం అనుకోండి, బీట్రూట్తో పెరుగు పచ్చడి తయారనమాట. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూసారంటే ఎంత కలర్ఫుల్గా ఉందో. నేను కలిపి పెట్టుకున్న పెరుగులో వేయించిన కూరల ముక్కలన్నీ తీసుకొచ్చి వేసేసి కలిపాను. చివరిగా కొత్తిమీరతో కనుక ఇలా కొంచెం గార్నిష్ చేసుకొని ఒక ఐదు పది నిమిషాలు మూత పెట్టేసుకొని వేడివేడి అన్నంలో కనుక తింటే చాలా బాగుంటుందండి. మంచి ఆరోగ్యకరమైనటువంటిది కూడా, ఎందుకంటే పెరుగులో ప్రోటీన్ ఉంటుంది, బీట్రూట్ ఉంది, క్యారెట్ ఉంది, ఆనియన్ ఉంది, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కూడా ఆరోగ్యానికి మేలు చేసేవే. ఒకటే కాకుండా నేను చేసుకున్న వేరే ఐటమ్స్ ఒకసారి చూపిస్తానండి. బీట్రూట్ ఒక అరకిలో బీట్రూట్ తురిమేసుకున్నాను. ఒక రెండు బీట్రూట్లకి సరిపడా పెరుగు పచ్చడి చేసుకొని మిగిలింది కూర చేసుకున్నానండి. ఇట్లా ఇప్పుడు అన్నంలోకి బాగుంటుంది, పూరీలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, జొన్న రొట్టెలోకి బాగుంటుంది అనే ఉద్దేశంతో నైట్కి టిఫిన్స్ తింటాం. అలాగే ఇది సొరకాయ పెసరపప్పు కలిపి చేసిన కూట్. ఈ మూడు ఐటమ్స్ ఈరోజు మాకు లంచ్ లంచ్ ఐటమ్స్ అండి. బాగున్నాయి అంటారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు గనక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు కూడా ప్రయత్నించి చూడండి. ఒకసారి మీ కామెంట్ బాక్స్లో మీ కామెంట్ని పెట్టండి. బీట్ చాలా రుచిగా ఉందండి. నేను ఆల్రెడీ రుచి కూడా చూసేసాను. ఉప్పు ఎక్కువ కాకుండా చూసుకోండి అంతే. ఉప్పు కొంచెం మనం అనుకున్న దానికన్నా కూడా కొంచెం తక్కువ వేసుకునేది కూడా బీట్రూట్లో కొద్దిపాటి ఉప్పు తత్వం ఉంటుందని అనుకుంటున్నాను. అందుకని మనం వేసుకోదలుచుకున్న దానికన్నా ఒక రెండు ఒక పించి తగ్గించి వేసుకుంటే సరిపోతుందండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా ఒకసారి షేర్ చేసుకుంటే వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఇదే విధమైన సపోర్ట్ని మా ఛానల్కి అందిస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.